This is Revathi. Welcome back to writer Revathi channel. Villain episode number 292. రౌడీల చెరలో షీల. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆ ప్రమాదం నుండి తను ఎలా తప్పుకుంటుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
అప్పటి వరకు కోపంతో రెంకలు వేసిన షీల రౌడీలు మీదికి రావడం చూసి భయపడుతూ వెనుకగా అడుగులు వేస్తుంటే, మేము మగాలం కాదన్నావు కదా, మేము మగాలం అవునో కాదో నిరూపించుకొనివ్వకుండా అలా వెనుకగా వెళ్తున్నావేంటి అంటూ దగ్గరగా వస్తుంటారు. రేయ్, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని భయపడుతూనే కోపంతో బెదిరిస్తుంది. వెళ్ళిపోతాం, కానీ మేము మగాలం అని నీ దగ్గర బాగా నిరూపించుకొని మరీ వెళ్ళిపోతాం అంటూ ఆ 10 మంది రౌడీలు దగ్గరగా వస్తుంటారు. వాళ్ళని చూసి భయపడుతూ నా జోలికొస్తే ఊరుకోను అని అంది. సరే అది కూడా చూద్దాం అంటూ అంతలో ఇద్దరు వచ్చి తనని పట్టుకున్నారు. రేయ్ వదలండి అని ఆ ఇద్దరి నుండి విడిపించుకోవాలని చూస్తుంటే, మా పని పూర్తి చేసుకుని వదులుతాంలే అంటూ ఆ ఇద్దరికి ఇంకొక నలుగురు కూడా యాడవుతారు. ఒరేయ్ త్వరగా మీరు కానివ్వండి, ఆ తర్వాత మేమొస్తాం అని అంటారు మిగతా వాళ్ళు. వాళ్ళ మాటలకు భయపడుతూ నన్ను వదలండి అని వాళ్ళ నుంచి రక్షించుకోవాలని చూస్తుంటుంది. కానీ అంతమందిలో తను గెలవలేకపోతుంటుంది. తనని గట్టిగా పట్టుకొని తన బట్టలు చించుతుంటారు. అలా అక్కడక్కడ బట్టలు చించి తనని కింద పడేస్తారు. పశులాగా ఒకడు వచ్చి మీద పడతాడు. అంతకు అంతా భయపడుతూ వాడి నుంచి తన మానాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తుంటుంది. కానీ తన వల్ల కావడం లేదు. మిగతా వాళ్ళు చుట్టూ చేరి నవ్వుతూ చూస్తుంటారు. షీలా కన్నీళ్ళు పెడుతూ మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయండ్రా అని మీద పడ్డ వాడి నుంచి తనని తను కాపాడుకోవటానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తుంటుంది. అంతలో ఇంకొక ఇద్దరు చెరువు పక్కన చేరి తన చేతులు పట్టుకున్నారు. మీద పడినవాడు పశువులా తన మీద ప్రవర్తిస్తుంటాడు. ఇక ఆ క్షణంతో తన జీవితం నాశనం అయిపోయింది అని తను కూడా ఫిక్స్ అవుతూ కన్నీళ్లు పెడుతూ ఉండగా ఎవరో ఒక వ్యక్తి షీలా మీద పడ్డ వాడి జుట్టు పట్టుకొని పైకి లేపి గట్టిగా ఒకటి పీకాడు. ఆ ఫోర్స్కి వాడు వెళ్ళి కొంచెం దూరంలో పడ్డాడు. అది చూసి మిగతా వాళ్ళు షాక్ అవుతుంటే కన్నీళ్లు కారుస్తున్న ముఖంతో షీలా అతని వైపు చూసింది. అతను రాకేష్. రేయ్ ఎవడ్రా నువ్వు అంటూ ఇంకొకడు రాకేష్ మీదకి వస్తుంటే వాడిని కూడా పట్టుకొని రాకేష్ గట్టిగా కొట్టాడు.
అది చూశాక షీలాకి పోయిన ప్రాణాలు తిరిగి వస్తున్నట్టుగా అవుతూ తను రెండు చేతులు పట్టుకున్న ఆ రౌడీల నుండి తన చేతులు విడిపించుకుని లేచి నిలబడింది. కానీ తన బట్టలు అక్కడక్కడ చినిగి ఉన్నాయి. రాకేష్తో పాటు వాళ్ళందరి ముందు తనకి అలా ఉండటానికి ఇబ్బందిగా అనిపిస్తూ అందిన చోటల్లా చేతుల సహాయంతో శరీరాన్ని దాచుకుంటూ ఉంది. రాకేష్ కూడా తన పరిస్థితి చూసి అతనికి ఎదురు తిరగబోతున్న ఒక రౌడీని ఒక్క పీకు పీకి మీద ఉన్న సూట్ తీసి తన వైపుకి విసిరేశాడు. అది వచ్చి షీలా ఒంటి మీద పడింది. వెంటనే అది తీసుకుని వేసుకున్నాక తన ప్రాణం కొంచెం కుదుట పడింది. ఇక రాకేష్ అడ్డు వచ్చిన రౌడీలను కొడుతూ ఉన్నాడు. కానీ 10 మంది రౌడీలతో రాకేష్ కూడా పోరాడలేకపోతుంటాడు. ఆ క్రమంలో రాకేష్ కూడా దెబ్బలు తగులుతూ ఉంటాయి. అది చూసి షీలా కూడా కంగారు పడుతూ ఉంది. ఒక రౌడీ రాకేష్ని గోడకు పెట్టి నెట్టేసరికి రాకేష్ తల వెళ్ళి గోడకి గుద్దుకుంది. అంటే రాకేష్ షీలాకి ఇప్పుడు వెనుకగా కనిపిస్తున్నాడు. రాకేష్ నుదుటికి గట్టిగా దెబ్బ తగిలేసరికి కళ్ళు బైర్లు కమ్ముతూ ఉన్నాయి. అదే క్షణాన ఇంకొక రౌడీ రాకేష్ మీదకి రాబోతుండగా వాడిని ఎవరో వచ్చి కొడితే గాలిలో అంత ఎత్తున ఎగిరి పైన టాప్కి తగిలి కింద పడ్డాడు. అతను వాడిని కొట్టి రాకేష్ భుజం మీద చేయి వేసి అతన్ని ముందుకు తిప్పుకున్నాడు. రాకేష్కి ఎదురుగా యశ్వంత్ ఉన్నాడు. ఆ రౌడీని టాప్కి తగిలేటట్టుగా కొట్టింది యశ్వంత్. యశ్వంత్ నుదుటికి తగిలిన గాయం చూసి are you okay అని అన్నాడు. పర్వాలేదు సార్ అన్నాడు రాకేష్. యశ్వంత్ రావడం షీలా బిక్క చచ్చిపోతూ చూస్తుంటుంది. అంతలో ఇంకొకడు యశ్వంత్ మీదికి రాబోతుంటే యశ్వంత్ వాడిని లాగిపెట్టి కొట్టాడు. వెనక నుండి ఇంకొకడు యశ్వంత్ని కొట్టబోతుంటే యశ్వంత్ మీద దెబ్బ పడనివ్వకుండా వాడి వెనక నుండి వాడి భుజం మీద ఒక గట్టి షాట్ పడింది. అలా కొట్టింది ఎవరో చూసేసరికి వాడి వెనక అభి ఉన్నాడు. రాకేష్ తగిలిన దెబ్బతో ఫైట్ చేయలేకపోతుంటే యశ్వంత్, అభి ఇద్దరూ కలిసి ఆ రౌడీలని చితక్కొడుతున్నారు. కాసేపట్లోనే అందరి రౌడీలకి ఆ ఇద్దరి చేతుల్లో బొక్కలు విరుగుతుంటాయి. ఇక ఉంటే ఆ ఇద్దరి చేతుల్లో ప్రాణాలు పోతాయి అన్నట్టుగా ఒక్కొక్కడిగా తప్పించుకొని పారిపోతుంటారు. అలా చివరిగా ఒకడు మిగిలితే యశ్వంత్ చేతుల్లో వాడు కూడా గట్టిగా తన్నులు తిని పారిపోయాడు. ఇప్పటి వరకు రణరంగంగా ఉన్న ప్రదేశం ఇప్పుడు సైలెంట్ అయింది. యశ్వంత్, అభి షీలా వైపు కోపంగా చూస్తూ ఉండగానే రాకేష్ కోపంతో షీలా చంప మీద నుంచి గట్టిగా ఒక్క పీకు పీకాడు.
బిక్క చచ్చిపోయి ఉన్న షీలా ఆ దెబ్బ తిని మౌనంగా ఉంటే రాకేష్ ఉన్న ఆవేశంలో తనని ఇంకొక దెబ్బ కూడా కొట్టబోతుంటాడు. ఆగు రాకేష్ అంటూ అభి వచ్చి తన మీద ఇంకొక దెబ్బ పడనివ్వకుండా అడ్డుపడ్డాడు. ఎందుకు సార్ ఆగమంటున్నారు? అసలు ఈ రాక్షసిని కొట్టడం కాదు, చంపితే పీడపోతుంది అని అన్నాడు. యశ్వంత్, అభి కూడా ఆ మాటలు విని కన్నీళ్లు పెడుతున్న షీలా వైపు కోపంగా చూస్తున్నారు. రాకేష్ అంతకు అంతా తన వైపు ఆవేశంగా చూస్తూ, ఒక పక్క వాళ్ళ కంపెనీ నిలబెట్టడం కోసం నా తిప్పలు నేను పడుతూ కష్టపడుతుంటే తను మాత్రం తన కంపెనీ గురించి పట్టించుకోకుండా మీ ఇద్దరి మధ్య శత్రుత్వం పెంచడానికి పూనుకుంది. అసలు ఇప్పుడు మనం రాకపోతే తన జీవితం కుక్కలు చింపిన విస్తరి అయ్యేది. ఇలాంటి దాని కంపెనీ కోసం అసలు నేనెందుకు కష్టపడాలి సార్? నాకేం అవసరం? ఈ గొడవలని నాకొద్దు. వాళ్ళ కంపెనీ నాశనం అయితే నాశనం కానివ్వండి. ఇక మా అమ్మ తీసుకుని నా దారిన నేను వెళ్ళిపోతాను అని తన వైపు కక్షగా చూస్తూ అన్నాడు. ఆ మాటలు విని షీలా భయపడుతుంటుంది. ఇప్పటికిప్పుడు రాకేష్ కంపెనీ నుండి వెళ్ళిపోయాడు అంటే కస్టమర్స్ నుంచి తనకు కష్టాలు తప్పవని తనకు తెలుసు కాబట్టి ఆ మాటలకి భయపడుతుంటుంది. అభి, యశ్వంత్ ఆ మాటలు విని ఇద్దరూ షీలా వైపు చూస్తున్నారు. చెప్పు షీలా, రాకేష్ని వెళ్ళిపోమంటావా? అతని దారి అతను చూసుకోమంటావా అని అడిగాడు యశ్వంత్. రాకేష్ వెళ్ళిపోతే మాత్రం ఇక నీకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు షీలా, నీ కర్మకు నువ్వు చావాల్సిందే అన్నాడు అభి. జరిగిన పరిస్థితులకి వాళ్ళ మాటలకు షీలా పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెడుతూ ఉంది. ఇక నాకు కూడా ఓపిక నశించింది సార్, నా వల్ల కాదు అన్నాడు రాకేష్. నలుగురి మధ్య కాసేపు మౌనం. యశ్వంత్, అభి రాకేష్ వెళ్ళిపోతే తన పరిస్థితి ఘోరంగా ఉంటుందని ఆలోచిస్తున్నారు. యశ్వంత్ ఆవేశాన్ని తగ్గించుకొని రాకేష్కి ఎదురుగా వచ్చి భుజం మీద చేయివేసి, నువ్వు వెళ్ళావు అంటే ఫైనాన్షియర్స్ నుంచి మాకు కూడా రిమార్క్ వస్తుంది రాకేష్, అది కూడా ఆలోచించు. ఈ ఒక్కసారికి చూడు, ఒకవేళ మళ్ళీ ఏదైనా తన వల్ల సమస్య వస్తే అప్పుడు మేమే నిన్ను వెళ్ళిపోమంటాం. సో ఈ ఒక్కసారి తనకి ఛాన్స్ ఇవ్వు అని అన్నాడు. అవును రాకేష్, తనని చూసి కాకపోయినా కనీసం మా ఇద్దరి గురించైనా ఈ ఒక్కసారి చూడు అని అభి కూడా రిక్వెస్ట్ చేశాడు. రాకేష్ అదే కోపంతో షీలా వైపు చూస్తున్నాడు. షీలా పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెడుతూ మౌనంగా ఉంది. సరే సార్, మీరిద్దరూ అన్నట్టు ఈ ఒక్కసారి చూస్తాను, కానీ ఇంకొకసారి తన వల్ల తలనొప్పులు ఎదురైతే మాత్రం ప్లీజ్ నన్ను కాదని చెప్పొద్దు అని అన్నాడు రాకేష్. సరే రాకేష్, నీ ఇష్టం అని అన్నారు ఈ ఇద్దరు.
కాసేపటికి షీలా రూములోకి వచ్చి బెడ్ మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. బయట రాకేష్ జరిగిన విషయం జగదాంబకి చెప్తుంటాడు. జగదాంబ అది విని, ఏంటో ఈ పిల్ల రాను రాను మతి లేనట్టుగా ప్రవర్తిస్తుంది అని తిడుతుంది. షీలాకి ఆ మాటలు కూడా వినిపించి కన్నీళ్లు పెడుతూ ఉంది. మరి కొద్దిసేపటికి యశ్వంత్ అభి హాస్పిటల్లో ఉన్న దివ్య దగ్గరికి చేరుకోగానే ఇరు కుటుంబ సభ్యులతో పాటు సంజయ్, సాహితీ, రాహుల్, సంయుక్త, రామ్నాథ్ గారు కూడా ఉన్నారు. అందరూ పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ మాట్లాడుతూ కూర్చున్నారు. అందరికంటే ముందు సంజు యశ్వంత్ అభిని చూసింది. ఇద్దరూ నలిగిన బట్టలతో ఉండటం సంజు చూసి, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు యశ్వంత్ అని అడగడంతో అందరూ ఆ ఇద్దరి వైపు చూశారు. ఇద్దరూ ఏదో గట్టిగానే ఫైట్ చేసి వస్తున్నారని నలిగి ఉన్న వాళ్ళ బట్టలను చూడగానే అందరికీ అర్థమవుతుంది. ఎవరిని కొట్టొస్తున్నారు బావా అని అడిగాడు ఆదిత్య. అభి ఉన్న విషయం చెప్పాడు. ఏదో మేం వెళ్ళి షీలాని కాపాడాం కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే ఇవాళ షీలా జీవితం వాళ్ళ చేతిలో నాశనం అయ్యేది అని ఉన్న విషయం చెప్పారు. అందరూ అది విని విస్తుపోతున్నారు. ఆ అమ్మాయికి ఇప్పటికైనా బుద్ధి వస్తే బాగుండు అంది పూర్ణ. అవును వదినా, ఇప్పటికీ కూడా తనకు బుద్ధి రాకపోతే ఈ జన్మంతా రానట్టే అంది కళ్యాణి. దుర్మార్గంగా ఉండే జగదీశ్వరరావు జైలుకి వెళ్ళాక మార్పు తెచ్చుకున్నాడు. ఈ అమ్మాయికి ఎలా మార్పు వస్తుందో ఏమో అన్నాడు జయరాం గారు. తనకు మార్పు వస్తుందో లేదో తెలియదు, కానీ ముగ్గురు వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడి మంచి పని చేశారు అన్నారు రామ్నాథ్ గారు. ఇలా తలా ఒక మాటగా మాట్లాడుతూ ఉన్నారు. సరేలే, ఇక ఆ విషయం వదిలేయండి. ఎంతసేపు అవుతుంది సంజయ్ మీరు వచ్చి అని అభి మాటలు కలిపాడు. కొద్దిసేపు అవుతుంది, మీ పాప చాలా బాగుంది అంటూ రెండు జంటలు పాపని ముద్దు చేస్తుంటారు. నైట్ 9 అవుతుంది. షీలా రూముల నుండి బయటికి రాలేదు. వెక్కి వెక్కి ఏడుస్తూ అలాగే ఉండిపోయింది. తను కిచెన్లోకి వచ్చి వంట చేసుకోలేదు కాబట్టి జగదాంబ ముగ్గురికి వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సెట్ చేస్తుంటుంది. నుదుటికి తగిలిన గాయానికి బ్యాండేజ్తో కనిపిస్తూ రాకేష్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. ఈరోజు ఆ అమ్మాయి వచ్చి వంట చేసుకోలేదు రాకేష్, మన ముగ్గురికి వంట చేశాను, కానీ ఇంతవరకు ఆ అమ్మాయి అసలు బయటికి రాలేదు అని అంది. వెళ్ళి భోజనానికి రమ్మని పిలువమ్మా అని అన్నాడు. సరే అని చెప్పి జగదాంబ రూములోకి వెళ్ళేసరికి షీలా బెడ్ రెస్ట్గా అనుకొని కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది.
జగదాంబ దగ్గరికొచ్చి, ఎప్పుడు తిన్నావో ఏంటో, భోజనం చేద్దుగనిరా అని అంది. ఏమీ మాట్లాడకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. చెప్పేది నీకే, భోజనానికి రా అంటూ తన చేయి పట్టుకుంది. వద్దు, నాకేమీ తినాలనిపించడం లేదు అని తన చేయిని విడిపించుకుంది. ఏమీ తినకుండా ఎలా ఉంటావు అంది జగదాంబ. ఒక్క పూట తినకపోతే ఏమీ చావంలే, బతికే ఉంటాను అని అంది. అది కాదమ్మాయి అని జగదాంబ అనబోతుంటే, ప్లీజ్ నాకేమీ వద్దు, మీరు వెళ్ళండి అని అంది. ఇక ఏమీ మాట్లాడలేక జగదాంబ అక్కడి నుండి వెళ్ళిపోయింది. షీలా అలా ఏడుస్తూనే తన ఒంటి మీద చూసేసరికి తను ఇంకా రాకేష్ ఇచ్చిన సూటుతోనే కనిపిస్తుంది. జగదాంబ కొడుకు దగ్గరికి వచ్చి, నేను ఎంత చెప్పినా రావడం లేదు అని అంది. సరేలే, ఆకలైతే తనే తింటుంది, మనకి పెట్టు అంటూ షీలా మీద కోపంతో రాకేష్ వచ్చి చైర్లో కూర్చున్నాడు. పాపం ఆ అమ్మాయి ఎప్పుడు తినదో ఏంటోరా అంది జగదాంబ. బతిమలాడి పెట్టడానికి తనేమి చిన్నపిల్ల కాదు కదా అంటూ ప్లేట్లో రైస్ వడ్డించుకున్నాడు. అక్కడ ఉన్న కర్రీ కూడా వేసి భోజనంలో చెయ్యి పెట్టబోయాడు. కానీ తనని వదిలేసి భోజనం తినలేక ఆ చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. జగదాంబ అది చూసి, ఒక్కసారి నువ్వెళ్ళి పిలువురా, వస్తుందేమో అని అంది. ఇక రాకేష్కి తనని వదిలేసి తినడానికి అసలు మనసు ఒప్పక అదే ప్లేట్ పట్టుకొని తన రూము వైపు వెళ్తున్నాడు. రాకేష్ తీసుకెళ్లిన భోజనం చేస్తుందా లేదో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.